బాల్యం ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం చాలా మధురమైనది, తిరిగి రానిది, తిరిగి తెచ్చుకోలేనిది. కానీ అలాంటి అందమైన బాల్యాన్ని చదువు పేరుతో కొన్ని రకాల స్కూళ్ళు చిదిమేస్తూ వారు రాయగలిగిన హోంవర్కుల కన్నా ఎక్కువగా ఇచ్చేస్తూ ఐదు సార్లు ఆరు సార్లు ఒక హోంవర్క్ చాలదన్నట్లు నాలుగైదు రకాల హోంవర్కుల్ని చిన్న వయసు పిల్లలకి, ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ పిల్లలకి కూడా ఎక్కువ ఎక్కువ హోంవర్క్లు ఇచ్చేస్తూ వాళ్ళ సమయాన్నంతా కూడా ఆటలు ఆడుకునేదానికి కాకుండా చదువుకే పరిమితం చేస్తూ వాళ్ళ బాల్యాన్ని తినేస్తున్న చాలా రకాల స్కూళ్ళు ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఒకానొక స్కూలు తమ పిల్లల హోంవర్క్ ప్రతిరోజు మూడు నాలుగు సబ్జెక్టులలో ఐదు సార్లు, ఆరు సార్లు, నాలుగు సార్లు ఇలా ఇస్తూ వాళ్ళు స్కూల్లోనూ ఉన్న టైం అంతా కూడా టీచర్లు చెప్పిన మాటల్లో ఆ చిన్న చిన్న బెంచీల్లో అలా గడిపేసి అలసిపోయి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక రెండు మూడు గంటలు, నాలుగైదు గంటలు కూడా మళ్ళీ ఆ హోంవర్క్లు అన్నీ రాసి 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 ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆడుకోవాల్సిన సమయం వాళ్ళకి ఎక్కడుంది? సాయంత్రం వేళల్లో ప్రశాంతంగా సంతోషంగా వాళ్ళు ఆడుకోవాలి కదా, ఆడుకుంటున్నారా? లేదు. హోంవర్క్ల పేరుతో రాసి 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 చేతులు అలుపొచ్చేలాగా ఉంటున్నారు. మరొకటి, ఒక హ్యాండ్ రైటింగ్ వాళ్ళ దగ్గర రాపించాలనుకున్నప్పుడు చిన్న వయసులో వాళ్ళకి పెన్సిల్ ఎలా పట్టుకోవాలో తెలీదు, ఎలా దాన్ని రాయాలో తెలీదు. అలాంటప్పుడు పెద్దలు వాళ్ళని ముందు పెట్టుకొని ఇలా రాయి అని చెప్పి ఒక సంవత్సర కాలం పాటు కనుక వాళ్ళ దగ్గర రాపించడం చేస్తే పిల్లలు దాన్ని గమనించడం చేస్తారు కాబట్టి అలా హ్యాండ్ రైటింగ్ మార్చుకునే అవకాశం అన్నది ఉంటుంది. కానీ ఒకానొక స్కూలు అలా రాయించకండి, అలా రాయిస్తే పిల్లలు పరీక్షలప్పుడు వాళ్ళు సొంతంగా రాయలేరు అని చెప్పి నెగిటివిటీని పబ్లిష్ చేయడం అన్నది చేస్తున్నారు. పిల్లలు పెద్దలు ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు. పెద్దలు చక్కగా రాస్తే పిల్లలు కూడా అదే విధంగా దాన్నే అవలంబించుకుంటారు. కాబట్టి పెద్దల సహకారం అన్నది పిల్లలకి ఎప్పుడూ ఉండాలి. చదువుకునే సమయంలో కూడా పిల్లలకి మంచిగా అందంగా చెప్పగలిగే నైపుణ్యం అన్నది పెద్దల్లో ఉండాలి. అది టీచర్లైనా తల్లిదండ్రులైనా ఎవరైనా సరే.
పిల్లలకి కొంత ఓర్పుగా మనం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అందరి పిల్లలు సమానంగా నేర్చుకుంటారని ఇక్కడ మనం చెప్పలేం. ఎందుకంటే కొంతమంది త్వరగా నేర్చుకోగలరు, కొంతమంది గమనిస్తూ నేర్చుకోగలరు, కొంతమంది చాలా ఆలస్యంగా కూడా నేర్చుకునే పిల్లలు ఉంటారు. ఇక్కడ కూడా పిల్లలకి ఒక రకమైన మానసిక హింస అన్నది ఎదురవుతోంది. తోటి పిల్లలు చూడండి, వాళ్ళు ఇదే వయసు పిల్లలు అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా బాగా చేసేస్తున్నారు, ఈ పిల్లాడి కన్నా ఆ పిల్లాడు చాలా బాగా చదివేస్తున్నాడు అని ఒక మానసిక ఒత్తిడిని తమ పిల్లలపైన చూపించడం అన్నది దురదృష్టకరం. ప్రతి పిల్లాడిలో ఒక టాలెంట్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. ఆ టాలెంట్ సరైన సమయంలో ఖచ్చితంగా బయటపడుతుంది. కావలసిందల్లా కొంచెం ఓపిక మాత్రమే. ఆ ఓపికతో పిల్లలకి ఎప్పటికప్పుడు చిన్న చిన్నవిగా కొద్ది కొద్దిగా నేర్పించుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఈరోజు ఏబిసిడీలు నేర్పిస్తున్నాం. ఈ ఏబిసిడీలు నేర్పించిన తర్వాత అది పూర్తయిపోయిన తర్వాత ఇంకొక టాపిక్కి వెళ్ళడం అన్నది మంచిది. అంతేకాని ఈ ఒక్కరోజు ఏబిసిడీలు నేర్పించేసి, రేపొద్దున ఆయిల్ నేర్పించేసి, ఎల్లుండు ఆ టేబుల్స్ నేర్పించేసి, ఇలా మూడు రోజుల్లో మూడు సబ్జెక్ట్స్ని సపరేట్ సపరేట్ టాపిక్స్ని పిల్లల మెదడులోకి జొప్పించాలని ట్రై చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు తెలుగు అక్షరాలు నేర్చుకుంటున్నారు కదా, ఇది ఒక రెండు రోజులో మూడు రోజులో నేర్చుకోనివ్వండి, వాళ్ళు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేయనివ్వండి. ఇది మొత్తం నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఇంకొక టాపిక్ మీదకి వెళ్దాం. ఆ తర్వాత ఒక టూ టేబుల్ నేర్పిద్దాం. టూ టేబుల్ కూడా పూర్తిగా నేర్చుకున్న తర్వాత మళ్ళీ తెలుగు అక్షరాలు వీటి గురించి అడుగుదాం. ఇది స్పష్టంగా చెప్తూ తర్వాత టూ టేబుల్ కూడా స్పష్టంగా చెప్పగలిగిన తర్వాత మరొక టాపిక్ పిల్లలకి అందించాల్సిన అవసరం అన్నది ఉంటుంది. ఈ గ్యాప్ టు గ్యాప్ అంటే ఒక పని నుంచి ఒక పనికి మధ్యన కొంచెం వాళ్ళు విశ్రాంతి కూడా తీసుకోవాలి, కొంచెం ఆడుకోవాలి, సరదాగా ఉండాలి. వాళ్ళ దగ్గర చిన్న చిన్న పాటలు పాడించడం, చిన్న చిన్న ఆటలు ఆడించడం కూడా మనం చెయ్యాలి. ఆ బాల్యాన్ని చాలా అందంగా తీసుకుని వెళ్ళగలిగితే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి బాల్యం తిరిగి రాదు అని మరొకసారి గమనించగలరు. అందమైన బాల్యాన్ని వాళ్ళకి అత్యుత్తమంగా అందించాల్సిన బాధ్యత ప్రతి స్కూల్ మీద, ప్రతి తల్లిదండ్రుల మీద, ప్రతి టీచర్ మీద ఉందని గమనించగలరు. సో ప్రతి విద్యార్థుల యొక్క బాల్యం అందంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, వారికి తగినంత చదువుతో పాటు తగినంత ఆటపాటలు, చిన్నపాటి అల్లరి, కుటుంబంతో కలిసి సంతోషాన్ని గడుపుకోవడం, ఇవన్నీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బాలు.